ఫ్రెండ్స్, నేను రాఘవేంద్రని. మీరు చూస్తున్నది ప్రతీకాహగురం పార్ట్ 2 రెండో ఎపిసోడ్. ఎందుకంటే కథ కొంచెం పెద్దదిగా ఉండడం వల్ల రెండు ఎపిసోడ్లుగా దాన్ని అప్లోడ్ చేయాల్సి వచ్చింది. సో లాస్ట్ ఎపిసోడ్, మొదటి ఎపిసోడ్లో సో చివరగా సో సాయి బామ్మ గురించి అనుకుంటూ ఉంటాడు. సో ఎందుకు ఈమెకు ఇంత కోపం వస్తుంది, సో ఆ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచే ఈమె కోపం ఎక్కువైపోయింది అనుకుంటూ, సరే బామ్మ సో నేను వెళ్తానులే అని చెప్పి బయలుదేరుతాడు. బస్సులో ప్రయాణం చేస్తున్నంత వరకు అవే ఆలోచనలు. ఆమె అంత దూరం దాదాపు 500 కిలోమీటర్లు దాటి ఎందుకు వచ్చింది? తన ఊర్లోనే కనిపించవచ్చు కదా. ఏమైతే బామ్మ ఏమో బామ్మ దయ్యాన్ని కూడా వదలదు కదా నిజమే అని అనుకుంటాడు. మొత్తానికి ఏదో జరిగింది అనుకుంటాడు. ఉదయాన్నే డైరెక్టుగా ఆఫీస్కు వెళ్ళిపోతాడు. సాయిని చూసిన రుచిత సంతోషంతో, ఏంటి సాయి ఇప్పుడు వస్తున్నావు, ఫోన్ చేస్తే తీయలేదు, ఏమైంది అంటుంది. మా బంధువుల్లో ఒకరు చనిపోతూ చూడటానికి వెళ్ళాను. అక్కడ నా మరదళ్ళు ఒకరి మీద ఒకరు పడి క్రష్ చేశారు. వాళ్ళను వదిలించుకుని యుద్ధం చేసి ఇక్కడికి రావడానికి 4 రోజులు పట్టింది అంటాడు కొంటెగా. డైరెక్ట్గా చెప్పొచ్చు కదా పెళ్లి చూపులని అంటుంది రుచిత. కోపం వచ్చిన సాయి, నీ పిండాకుడు, పెళ్ళికి వెళ్ళి దినం కూడు తినే టైపు కాదు నేను నీలాగా అంటాడు నోరు జారి కోపంగా. కొంచెం కూడా కోపం రాని రుచిత, నువ్వు చెప్పేది అలానే ఉంది సాయి, చాలు నీకో దండం, నాకున్న సమస్యలు అనుమానాలతో సతమతమవుతుంటే నీ వాదనతో నన్ను హింసించకు అంటాడు సాయి రుచితో. రుచిత సాయి విషయం అర్థం చేసుకొని సారీ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం భోజనంతో రా సాయి కలిసి తిందామంటుంది. తెచ్చిన దాన్ని ఇద్దరూ తింటారు. సాయి రుచితతో, ఇందాక అలా అన్నందుకు పట్టించుకోవద్దు రుచిత అంటాడు. సరేలే, ఏం సమస్యలు, ఆస్తి గొడవలా అని అంటుంది. నువ్వు పుట్టగానే మీ అమ్మను 9 నెలల కడుపులోనే ఎలా ఉన్నా అమ్మా అని అడుగుంటావే అంటాడు కోపంగా సాయి రుచితతో. అంత వెటకారం వద్దులే సాయి అంటుంది రుచిత. మరి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతావేంటి అని రుచితతో అంటాడు. సరే అడగనులే అంటుంది రుచిత. చెప్పడం మర్చిపోయాను సాయి, సాయంత్రం నాన్న మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మన్నాడు ఖచ్చితంగా అంటుంది. ఏ ఎందుకు, మీ నాన్నకు పనేం లేదా, పూజలు లేవా, నా మీద పడ్డాడు, మచ్చ ఏంటి అని అడుగుతాడు అని తలకాయ తింటాడు అంటాడు సాయి. ఏమో సాయి, చాలాసార్లు అడిగాడు, నువ్వు రావాలి రుచిత, నువ్వు రావాలి అంటుంది రుచిత ప్లీజ్. సరే వస్తాలే అంటాడు. ఆఫీస్ ముగిసిన వెంటనే ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వస్తున్న సాయితో ఆత్రంగా, ఏంటి సాయి లేటుగా వచ్చావు, సరే ఆ మచ్చ మీ తాత ఎందుకు రాశాడో తెలిసిందా అంటాడు. హా, ఆయన తనకేసుకోబోయి పొరపాటున నాకు వేశాడు అంటాడు సాయి చిరాగ్గా. ఇది హాస్యం కాదు అంటాడు రఘు కోపంగా సాయితో. సో లేకపోతే ఏంటి, మా బంధువుల ఇంటి దగ్గర జరిగిన దానికి ఏం జరిగిందని నాకు ఏదో రకంగా ఉంటే మీరు ప్రశ్నలు అడిగి విసిగిస్తారేంది అంటాడు. ఏం జరిగింది కొంచెం వివరంగా చెప్పు అని అడుగుతాడు రఘు సాయికు. సాయి జరిగిందంతా చెప్తాడు. అయితే రఘుకి ఒక్కసారిగా అర్థమవుతుంది ఏదో సమస్య ఉందని. అవునా, ఒక విషయం చెప్పు, నీకు ఆమె అద్దంలోనే కనిపించిందా లేదా వేరే చోట కూడా కనిపించిందా అని అడుగుతాడు. లేదు, నాకు అద్దంలోనే కనిపించింది, వేరే చోట ఎక్కడా కనిపించలేదు అంటాడు సాయి. డైరెక్ట్గా చూసినా కానీ కనపడలేదు అంటాడు సాయి రఘుకి. అవును, ఆమె ఎవరు? అవునా, ఆమె ఎవరు, ఎందుకు చనిపోయింది అంటాడు రఘు. తెలియదండి ఆమె ఎవరో, ఫోటోలో చూశాను అంతే అంటాడు. మరి చనిపోయిందని నీకెలా తెలిసింది అని అడుగుతాడు రఘు అసహనంగా. మాస్టారు, ఆమె ఫోటోలో జనన మరణాలు రాసి ఉన్నాయి అంటాడు సాయి. ఇక ఆలస్యం చేయకూడదని రఘు సాయిని పక్కకు పిలిచి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు ఊరికి వెళ్ళినప్పుడు మా పెరట్లో దొరికిన బుక్కు ఆధారంగా ఆ గుర్తుల అంతర్ధానం తెలుసుకున్నాను అని అర్థాన్ని వివరిస్తాడు సాయికి రఘు. ఒక్కసారిగా వణుకు పుట్టింది సాయికి. అవునా, మరి మా తాత ఎందుకు అలా రాశాడు అని అంటాడు. అదే కనుక్కోవాలి సాయి అంటాడు రఘు. అవునండి, ఏదో జరిగింది. మా బామ్మ అందుకే ఊరికి వెళ్ళి వచ్చినంత వరకు మనిషి మనిషిలా లేదు. అయితే బామ్మకు తెలిసే ఉంటుంది అంటాడు రఘు. కానీ ఆమె చెప్పదు అంటాడు. ఇంతలో ఎందుకురా అనవసరమైన విషయాలు, నీకు ఏవో పూజలు చేసుకోక ప్రశాంతంగా క్షుద్రక్షత్తులు అనుకుంటూ పక్క పొదల నుంచి బయటకు వస్తూ అంటాడు రఘు వాళ్ళ నాన్న రుద్ర చుట్ట కాలుస్తూ. ఆ వాసన పడని రఘు, ఏంటిది తాతగారు, మంచి వంశంలో చక్కగా దైవసేవ చేసుకునేది కాకుండా చుట్టలు కాల్చుకుంటూ ఇలా అంటాడు సాయి. నువ్వెవడివి నన్ను అడగడానికి, మా నాన్నవా? ఆయన ఒక చాదస్తం మనిషి, దానివల్ల జరిగిన నష్టం నాకు తెలుసు, నువ్వు చెబితే వింటానా, పని చూసుకో అని సగం కాలిన చుట్టను విదిలిస్తాడు కోపంగా. బూడిద ఎగిరి సాయి నుదుటి క్రింద కనురెప్పల మీద పడింది. చేతితో విదిలిస్తాడు. సరేలేండి తాతగారు, తప్పైంది అనగానే వెళ్ళిపోతాడు రఘు నాన్న అక్కడి నుండి. రఘు వెంటనే అక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వారి ద్వారా ఆమె ఎలా చనిపోయింది కనుక్కో అంటాడు. వామ్మో, ఇంకేమైనా ఉందా, బామ్మకు తెలిస్తే నాకు దక్కదు అంటాడు సాయి. నీకు ఏమైనా అయితే మీ బామ్మ సంతోషంగా ఉంటుందా, తప్పదు, వెళ్ళి కనుక్కో అంటాడు. సరేనండి, రేపు బ్యాంకు సెలవు పెట్టి వెళ్తానులేండి అని ఇంటికి బయలుదేరబోతుండగా, ఈరోజు ఇక్కడే పడుకో సాయి అంటాడు రఘు. రుచిత కూడా సాయిని ఇక్కడే పడుకో అంటుంది. లేదు, ఆ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది, వెళ్తాను అంటాడు. సరే జాగ్రత్తగా వెళ్ళు, బాల్కనీలోకి వెళ్ళకు అంటాడు. సరేనని ఇంటికి వెళ్ళిపోతాడు రఘు. అయితే ఇంటికి వెళ్ళాక రఘుకు ఒక ఆలోచన వచ్చింది. ఆమెను అద్దంలో నుంచి అడిగితే ఏదైనా తెలియవచ్చు కదా, ఏదైతే అదైంది, ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నా అనుకుంటాడు. వెంటనే బాల్కనీలోకి వెళ్ళి కూర్చుంటాడు. ప్రశాంతంగా ఉంది అక్కడ. అద్దంలో నుంచి చూస్తుంటాడు ఆమె కనిపిస్తుందేమో అని సాయి. కానీ కనిపించదు. అయితే కొద్దిసేపు తర్వాత కనిపించింది. కానీ అద్దంలోకి అలా చూస్తూ ఉండగా సాయి నుదుటి నుంచి ఏదో మెరుపులాగా వచ్చి ఆమెకు తగిలి ఒక్కసారిగా మాయమైపోతుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి సాయి ఏం జరిగింది అనుకుని పదే పదే అద్దం వైపు చూడసాగాడు. ఆమె ఎంతసేపటికి కనిపించదు. చాలాసేపు ప్రయత్నించి లోనికి వెళ్ళి పడుకుండిపోతాడు సాయి. అయితే మరుసటి రోజు రఘుకి జరిగిందంతా చెబుతాడు. సరే తిని వెళ్ళు అంటాడు రఘు సాయితో. సరేనండి తిని బయలుదేరుతూ ఉండగా రఘు వాళ్ళ నాన్న, ఏంటి బాబు ఆఫీస్కు వెళ్తున్నావా అంటాడు. లేదండి ఇంటికి వెళ్తున్నాను అంటాడు. సరే గాని ఏంటి నిన్న మీరిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు మచ్చ అని విన్నాను, అది నాకు చూపించు, నాకు వయసు అయిపోయి చూపు తగ్గింది అని అడుగుతాడు రఘు వాళ్ళ నాన్న. వెంటనే సాయి ఆ మచ్చను చూపించగా రుద్ర ఆశ్చర్యంగా, ఎవరు దీన్ని వేసింది, మీ తాతగారు కదా అంటాడు. మీ తాతగారి పేరేంటి అని అడుగుతాడు. రాజేంద్రప్ప అంటాడు. మీ సొంత గ్రామం ఏంటి అని వివరాలు అడగపోయేటప్పటికీ, మన్నించండి తాతగారు, బస్ టైం అయింది, అది పోతే మరో 3 గంటల వరకు బస్సు వేరేది లేదు అని బయలుదేరతాడు. సాయిని గట్టిగా అరిచి, తాతగారు కంగారు పడకుండా వెళ్ళిన పని సరిగా పూర్తి చేసుకురా, అంతా మంచి జరుగుతుంది అంటాడు తాత. సరేనని బయలుదేరుతాడు సాయి. మిగతా కథ మూడో భాగంలో చూద్దాం.